ఒక్క మాట చివరిగా చెప్తా, ఇక మిమ్మల్ని ఎక్కువ మైండ్ తినాలే కానీ ఫైనల్గా ఒక ముక్క చెప్పేస్తా. అగ్నిగుండములోనికి ప్రవేశించకుండా ఆపలేడా? ఆపగలడా? ఆపలేడా? పెద్దగా చెప్పాలి అందరూ. ఆపొచ్చుగా మరి. వాడు అంటాడు, సిలువ మీద చేతుల్లో రెండు, కాళ్ళల్లో ఒకటి, మూడు మేకులు, మేకులు పీక్కోలేనోడు నిన్ను నన్ను ఏం కాపాడతాడు అన్నాడు. ఒరే, మేకులు పీక్కోటానికి సిలువెక్కింది, ప్రాణం పెట్టడానికి సిలువెక్కింది. మేకులు పీక్కోలేడు, మేకులు పీక్కోలేడు. మేకులు పీక్కోవటం గొప్ప, చచ్చి తిరిగి లేవటం గొప్ప. ఏదే ఏది గొప్పరా అయ్యా? ఏది గొప్ప? దేవునికి స్తోత్రం కలుగును గాక. గుర్తుపెట్టుకో, ఒక మాట చెప్తున్నా, అగ్నిగుండంలోనికి భక్తులు ప్రవేశించకుండా ఆపగలడు, కానీ ఆపలా. అగ్నిగుండంలోనికి పోనిచ్చాడు. అయితే అగ్ని నడుమ ఆయన ప్రత్యక్షమయ్యాడు. స్తోత్రం. అవునా? అలాగే అసలు శ్రమలేవి రాకుండా మనల్ని తప్పించవచ్చు. ఏమండోయ్, అయిపోయింది ఇక ముగింపు. ఏ సమస్య, ఏ బాధ, ఏ నొప్పి, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది, ఏ శోధన రాకుండా మనల్ని తప్పించవచ్చు, పూర్తిగా ఆపేయొచ్చు. కాకపోతే అక్కడ మనకి విశ్వాస బలం అనేది, దేవునికి మహిమ అనేది, మనకు అనుభవ పాఠం అనేది మొదలైనవి ఏవి ఉండవు. ఇవన్నీ మనకు కావాలంటే అగ్నిగుండ ప్రవేశం అనేది జరగాల్సిందే. దీన్ని ఇంకొక కోణంలో చెప్పాలంటే, శ్రమలలోనికి నిన్ను నన్ను వెళ్లకుండా ఆపడు. శ్రమలలోనికి, సమస్యలలోనికి, బాధలలోనికి, నిందలలోనికి, అవమానాల్లోనికి, ఇరుకుల్లోకి, ఇబ్బందుల్లోకి వెళ్లకుండా ఆపడు. వెళ్ళనిస్తాడు, వెళ్ళని కానీ అవి నీకు ఏ హాని చేయకుండా ఆయనే నీ పక్షమున నిలబడతాడు, పక్షమున నిలబడతాడు. Praise the lord. ఏది బాగుంటుంది? అగ్నిగుండంలో నెట్టబడ్డారు కాబట్టి దేవుడి సన్నిధిని చూశారు, కళ్ళారా దేవుణ్ణి చూశారు, అనుభవించారు ఆయన సన్నిధిని. ఒకవేళ నెట్టబడకుండా బయట ఆపేస్తే ఏం లేదు, నెబుకద్నెజరు బ్రెయిన్ నట్టు కొంచెం లూజ్ చేస్తే అయిపోయేది. ఏ ఏంట్రా నా బిడ్డలు అగ్నిగుండంలో ఏమన్నా పళ్ళు రాలుతాయని ఆపేస్తే అయిపోయేది. వెంటనే ఏదో పట్టినోళ్ళలాగా ఏ వద్దురా అనేవాడు.
అననీలా వేయనిచ్చాడు. అక్కడ రోషం ఏంటంటే, ఏందిరా నీ గోల, అగ్ని లేస్తావా? ఏ ఏందంట, ఏతే ఏంది, ఏం చెయ్యవు నా బిడ్డల్ని, ఏం చేయదురా అగ్ని, అది నా సృష్టి, చూడు చూస్తావా, ఎయ్యి శ్రమలు ఎయ్యి, ఏబుని వేస్తాను ఏబుని వేస్తాను, ఎయ్యిరా ఎయ్యి, ఏం చేస్తావు ఏబుని ఎయ్యి, ఏం చేయలేవు. మొక్కవోని దీక్ష, పట్టు వదలని విశ్వాసం నా ఏబుకుంది, ఎయ్యిరా ఎయ్యి. అన్నీ పోయినాయి, కానీ ఏబు వదిలిపెట్టి వెళ్ళిపోయాడా? పొర్రపాటును కూడా. చివరికి రెండంతలు వచ్చింది మొత్తం, రెండంతలు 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 రెండంతలు. శ్రమల కొలిమిలోనికి వెళ్లకుండా మనల్ని ఆపడు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెబుతున్నా, రానిస్తాడు, అననిస్తాడు, మాట పడనిస్తాడు, దూషణ జరగనిస్తాడు, విమర్శ జరగనిస్తాడు, శ్రమలు రానిస్తాడు, శ్రమల మధ్యలోనికి నిన్ను పోనిస్తాడు. అయితే అవి నిన్ను ఎంత మాత్రం కూడా తాకకుండా నిన్ను కాపాడుకుంటాడు. ఇంకా చెప్పాలంటే అసలు అవి రావటం నాకు చాలా ప్లస్ బ్రదర్ అని నీ నోటితో నువ్వే అనేటట్టు చేస్తాడు ఆయన. సింహాల గుహల మధ్య, సింహాల మధ్యలోనికి దానియేలుని వెళ్లకుండా ఆపలా, వెళ్ళనిచ్చాడు. ఆపాలనుకుంటే ఆ నైటే ఆపేశాడు, కానీ వెళ్ళనిచ్చాడు. కానీ సింహములు దానియేలుకి ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూశాడు. ఇక్కడేమో అగ్ని బలము చల్లార్చాడు, అక్కడేమో వాటి నోళ్లు మూశాడు. బ్రదర్, నీ చుట్టూ సింహాలు నోరు తెరిచినట్టు తెరిచి ఉండొచ్చు పరిస్థితులు. అవి ఏవైనా కావచ్చు, ఎలాంటివైనా కావచ్చు, ఎంత క్రూరమైన ఇబ్బంది అయినా కావచ్చు. కొంతమందికి అప్పులు సింహాల్లాగా ఉంటాయి, కొంతమందికి రోగాలు సింహాల్లాగా ఉంటాయి, కొంతమందికి భౌతికమైన కేసులు సింహాల్లాగా ఉంటాయి, సమస్యలు వాళ్ళ ముందు పెట్టుకున్నటువంటి పనులు సింహాల నోళ్ళు తెరిచి ఉంటాయి మింగుతామని. కొంతమందికి బలహీనతలు, వారి వ్యసనాలు, కొంతమందికి వాళ్ళు ఎదుర్కొనే శోధనలు. ఆత్మీయంగా కొన్ని సింహాలు ఉన్నాయి, భౌతికంగా కూడా కొన్ని సింహాలు ఉన్నాయి. నోళ్ళు తెరిచినట్టు ఉంటాయి కొంతమందికి చుట్టూ చుట్టూ. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వాటి మధ్యలోనికి నిన్ను వెళ్ళడానికి అనుమతించిన దేవుడు వాటి నోళ్లను బంధించగల సమర్థుడు అని గుర్తెరుగు. వాటి నోళ్లను మూసి నిన్ను నన్ను విడిపించుటకు సమర్థుడు. మనల్ని విడిపించడానికే మహిమను వదిలి భూమి మీదకి వచ్చాడు. ఎంత ప్రేమించాడో ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈవేళ చాలు. ఆ ఒక్క సాక్ష్యం చాలు. యేసయ్యా నేనంటే ఎంత ప్రేమ నీకు అంటే చచ్చిపోయేంత ప్రేమ అని చనిపోయి చూపించాడు. ఇంకేం రుజువు కావాలి నీకు? ఏమోనన్నా దేవుడు కూడా నన్ను వదిలేశాడేమో అనిపిస్తుంది. నీ ముఖం ఎవడు చెప్పాడు నీకు వదిలేశాడని?